సాధారణంగా మనకి ఇది వరకు అంటే అసలు లాప్రోస్కోపీ అంటేనే బాగా అడ్వాన్స్ ట్రీట్మెంట్గా మనం ఫీల్ అవుతున్నాం నిజంగా. అంటే ఒకటి స్కార్ ఏం లేకుండా ఒక చిన్న హోల్స్ తోటే. ఇప్పుడు ఇది మీరు రోబోటిక్ లో కూడా ఇదే ప్రాసెస్ వాడతారు, కాకపోతే మీ బదులు రోబో ఆపరేట్ చేస్తుంది అని అంటున్నారు. అంటే ఒకవేళ సైంటిఫిక్ గా ఏదన్నా అంటే కమాండ్స్ కానీ ఇవి కానీ ఎలా ఉంటుంది అసలు? ఏం భయపడాల్సిన అవసరం లేదంటారా పేషెంట్ ఎక్కడ కూడా?
సో ఫస్ట్ థింగ్, రోబో చేయదు. రోబో ఊరికే కనెక్ట్ చేసుకుంటాము.
కనెక్ట్ చేసుకుంటాం.
మనం రోబోటిక్ ఆర్మ్స్ని, రోబోటిక్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం వాడుకొని మన హ్యూమన్ బ్రెయిన్, మన సర్జికల్ ఎక్స్పర్టీస్ దాని మీద ప్రయోగిస్తున్నాం అనమాట. సో దాన్ని మనం వాడుకుంటున్నాం.
ఓకే.
లక్కీలీ ఇంకా మనం కొన్నాళ్ళు అయిన తర్వాత రావచ్చు, అది మనం వాడుకుంటుంది.
<laughs>
కానీ ప్రస్తుతానికైతే మనమే దాన్ని వాడుకుంటున్నాము. ఆ రోబోటిక్ టెక్నాలజీని లాప్రోస్కోపీకి యాడ్ ఆన్ చేసి మనం చేసే ఆపరేషన్ని ఇప్పుడు మనం రోబోటిక్ సర్జరీ అంటున్నాం. సో దీనివలన అంటే as the time progresses మనం కూడా ఇవాల్వ్ అవుతూ ఉంటాం అనమాట. సో లాప్రోస్కోపీలో కొన్ని కష్టాలు ఉంటాయి. సో లాప్రోస్కోపీలో కష్టాలు ఏంటంటే యాక్చువల్లీ ఆపరేషన్ చేసి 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 కొంచెంసేపటికి సర్జన్ భుజాలు చాలా అలసిపోతాయి అనమాట. సో చాలా నొప్పిగా ఉంటుంది. అండ్ are ఆ రోజు ఈవినింగ్ కన్నా నొప్పిగా ఉంటుంది. సో అందుకనే ఒకటికి రెండు ఆపరేషన్స్ కంటే ఎక్కువ చేయడానికి అవ్వదు. సో దీంట్లో రోబోటిక్తో అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ పేషెంట్ దగ్గర మన అసిస్టెంట్ పీడియాట్రిక్ సర్జన్ ఒక ఆయన ఉంటారు, అండ్ ఇక్కడ కన్సోల్ దగ్గర నేను ఉంటాను. అండ్ తర్వాత మనం ఆపరేషన్ చేస్తూ ఉంటాము అట్ కంఫర్ట్. అట్లా లిటరలీ మనం ఇట్లా ఇట్లా కుర్చీలో ఇట్లా కూర్చొని చేస్తున్నాము అట్లనే ఉంటుంది. అండ్ దానికి కూడా ఒక ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. దాని మీద కూర్చొని మనం మంచిగా కూర్చొని చేసుకుంటాం. మధ్యలో if you want to take actually break, చిన్న బ్రేక్ తీసుకోవచ్చు అనమాట. ఈ లోపల మిగిలిన ఏమవుతున్నాయి అన్నీ చెక్ చేసుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
సో రోబోటిక్ సర్జరీ చేసేటప్పుడు ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే మనం మొత్తం అన్ని సెటప్ పర్ఫెక్ట్గా చేసుకొని ఆ తర్వాత మనం కన్సోల్ మీద కూర్చోవడానికి అవుతుంది. సో అంతా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనం చేయడానికి అవుతుంది అనమాట. So it needs a lot of team effort.
Okay.
So నాకు మా పీడియాట్రిక్ సర్జన్స్ టీమ్ ఉంది, ఆ team support plus robotic surgery team ఉంటుంది, ఆ సిస్టర్స్, అనస్థీషియా మొత్తం డిఫరెంట్ ఉంటుంది, ఆ టెక్నీషియన్స్ అంత సపోర్ట్ పర్ఫెక్ట్గా ఉండాలి. దానికి తోడు మనకి రోబో తెచ్చుకున్న వచ్చిన రోబో కూడా పర్ఫెక్ట్ ఉండి ఉండాలన్నమాట. సో ఇవన్నీ ఒక చెక్ లిస్ట్ లాగా ఉండి ఆ చెక్ అయిన తర్వాత మనం then only will go for operation.
Okay. దీంట్లో మనకి ఇంకా అంటే చాలా మినిమల్ ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. నార్మల్ లాప్రోస్కోపీకి దీనికి ఉన్న అడ్వాంటేజెస్ ఇంకా ఏమైనా ఉన్నాయా ఎక్కువగా? అంటే టైం టేకింగ్, సర్జరీకి తీసుకునే టైం టేకింగ్ అనేదంతా కూడా ఏమైనా?
సో దీంట్లో ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి లాప్రోస్కోపీ అనగానే పోర్ట్స్ పెట్టిన తర్వాత డైరెక్ట్లీ మనం వర్క్లోకి వెళ్ళిపోతాం అనమాట. దీంట్లో ఏంటంటే మధ్యలో ఒక రోబో అనేదాన్ని దీనికి అటాచ్ చేయాలి. That is called docking of the robo. So ఆ డాకింగ్కి కొంచెం టైం పడుతుంది. అయిన తర్వాత అంతా సెట్ అయిన తర్వాత then will go for the main operation. రోబోటిక్తో advantage ఏంటి అంటే రోబోటిక్ సర్జరీలో మనకి ప్రెసిషన్ ఒక 10 టైమ్స్ ఎక్కువ ఉంటుందండి. మామూలు దానికంటే ఒక 10 టైమ్స్ పర్ఫెక్షన్ ఉంటుంది అనమాట. సో మామూలుగా చేత్తో చేసేదానికంటే కూడా ఒక 10 టైమ్స్ యాక్చువల్లీ అదే యాక్చువల్లీ భూతద్దం పెట్టుకొని, మంచి భూతద్దం పెట్టుకొని చూస్తే మనకి ఎట్లా కనిపిస్తుందో అట్లా అంత దగ్గరుండి లిటరలీ నేను మా కొలీగ్స్తో నేను మాట్లాడుతుంటాను అనమాట.
ఒక క్లియర్ పిక్చర్ అంతా కూడా చిన్న చిన్న
లిటరలీ మనం దాంట్లోకి వెళ్ళి మనం ఆపరేషన్ చేసినట్టు ఉంటుంది. రాదర్ దాన్ మనం ఇక్కడి నుంచి అక్కడ ఆపరేషన్ చేస్తున్నట్టు కాకుండా మనం లిటరలీ ఏ ఆర్గన్ వైపు వెళ్తున్నాం, లిటరలీ మన ఆర్గన్ లోపలికి వెళ్ళిపోయి మనం ఆపరేట్ చేస్తే ఎట్లా ఉంటుంది, అంత బెనిఫిట్ వస్తుంది. అదొకటి. రెండోది ఏంటంటే మనకి మూమెంట్స్ కూడా మన చెయ్యి ఎట్లా మూవ్ అవ్వగలదో ఇట్లా అన్ని మూమెంట్స్ ఉంటాయి. Almost we call it as 270 degrees movement ఉంటుంది in and 7 degrees of rotation ఉంటాయి అన్నమాట.
okay.
సో అందుకనే మనకి ఆల్మోస్ట్ చేత్తో కంటే కూడా కొంచెం కొన్నిసార్లు కొంచెం ఇంకా ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది. So hand plus laparoscopy is equal to robotic surgery. So with everything everywhere pediatric surgery main అయితే వాడుకుంటూ ఉంటాం, కానీ అది కాకుండా మనకి అడ్వాంటేజెస్ ఇవి అనమాట. సో ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది, క్లారిటీ ఎక్కువ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ ఎవ్రీథింగ్ ఒక పీడియాట్రిక్ సర్జన్గా మా కింద మా చేతిలో ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు అంటే ఒక చిన్న పెద్ద ఫ్యామిలీ ఉంది, ఒక మెటర్నల్ సైడ్ కానీ అమ్మోళ్ళ సైడ్, నాన్నోళ్ళ సైడ్, అందరు. సో అందరి హోప్స్ ఉంటాయి మా ముందల. సో అందరి హోప్స్ తీర్చడంలో we are trying to give our best. So దీంట్లో రోబోటిక్ సర్జరీ ఇంకొంచెం హెల్ప్ చేస్తుంది, ఇంకొంచెం ప్రెసిషన్, ఇంకొంచెం యాడెడ్ అడ్వాంటేజెస్ అన్ని చూపిస్తుంది అనమాట.
సో మనకి పెట్టే ఈ కీ హోల్ ఇవన్నీ కూడా ఇందులో ఏమైనా కొంచెం మినిమల్గా ఏమైనా ఉంటాయా? సేమ్ యాజ్ గా ఒక సింగిల్ స్టిచ్ ఇట్లాగే ఉంటుందా హోల్ మీది కూడా?
నేను ఫస్ట్ చెప్పాను కదా, యాక్చువల్లీ త్రీ హోల్స్ ఉంటాయి మినిమం, ఒకటి చూడడానికి, ఒకటి రైట్ హ్యాండ్, ఒకటి లెఫ్ట్ హ్యాండ్ అని. ఆ 3 హోల్స్ అయితే మస్ట్ ఉంటాయి అన్నమాట.
ఆ 3 హోల్స్ అలా.
సో ప్రస్తుతానికి మనం వాడుతున్నది అడల్ట్ రోబోని మనం వాడుకుంటున్నాం. సో ప్రస్తుతానికి మనకున్న హోల్స్ ఏవైతే రోబోటిక్లో పెడతామో అవి ఒక 1-2 millimeters, 2-3 millimeters ఎక్కువ ఉంటాయి compare to the normal laparoscopic surgery. కానీ ఫ్యూచర్లో ఆ 1-2 మిల్లీమీటర్స్ వచ్చిన స్కార్ కంటే కూడా దానివల్ల వచ్చిన అడ్వాంటేజెస్ మనకి చాలా యూస్ఫుల్. అందుకని మనకి ఏ ఆపరేషన్ చేస్తున్నా కూడా, ఏ పని చేస్తున్నా కూడా రిస్క్ వర్సెస్ బెనిఫిట్ రేషియో అని ఒకటి చూసుకుంటాం. సో ఒకవేళ బెనిఫిట్స్ బాగున్నాయి రిస్క్ కంటే అంటే definitely we have to use that technology. So technology వస్తున్నప్పుడు మనకి ఆ టెక్నాలజీ ప్రకారం మనం వెళ్ళాల్సిందే.
అవును.
సో ఇప్పుడు nowadays all of us are wearing shirts and pants, though మనకందరికీ తెలుసు యాక్చువల్లీ మనకి పంచలు అవన్నీ అథెంటిక్ అయినా సరే actually we're going according to the technology. So technology వాడడము is the latest concept. So మన అందరం ఇప్పుడు సెల్ ఫోన్ వాడుకుంటున్నాము, అందరం యాక్చువల్లీ ఎప్పుడు యాక్చువల్లీ ఎవరు ఇన్లైన్ లెటర్స్ రాయట్లేదు.
<laughs>
We all are using according to the technology. So we have to go with the flow.
బేసిక్గా మనకి ఈ రోబోటిక్ సర్జరీకి అసలు ఏదైనా కూడా ఎంత టైం తీసుకుంటుందండి? మినిమం టు మాక్సిమం అసలు ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్గా?
So Suppose for example open operation అనుకోండి, మేబీ 1 అవర్ తీసుకుంది అనుకుందాం. సో అదే లాప్రోస్కోపీలో ఏంటంటే అనస్థీషియా కొంచెం ప్లాన్డ్గా ఇవ్వాలన్నమాట. సో దానికి ఇంకొక పావు గంట, 20 నిమిషాలు అరగంట ఎక్స్ట్రా పడుతుంది. Because మనం దగ్గర నుంచి చేయట్లేదు, కొంచెం దూరం నుంచి చేస్తాం. సో ఒక హాఫ్ అన్ అవర్ వేసుకుందాం. సో అదే రోబోటిక్ సర్జరీకి వచ్చేప్పటికి ఏమవుతుందంటే ఆ పొజిషన్ అవి కూడా వేరే ఉంటాయి అన్నమాట. సో ఒక ఎడ్జ్ ఆఫ్ the table దగ్గర తీసుకొచ్చి దాన్ని ఫిక్స్ చేయాలి. సో ఈ పేషెంట్ పొజిషనింగ్, ఫిక్సింగ్ దీని అంతటి కలిపి ఇంకో హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా పడుతుంది. సో మేబీ ఒక 1 అవర్ ఎక్స్ట్రా వేసుకుందాం. వేసుకున్నా కూడా ఏంటంటే మనకి అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ అడ్వాంటేజెస్ చూసుకుంటే దీనివల్ల పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఓకే.
మనకి ఈ మధ్య పీడియాట్రిక్ అనస్థీషియా, పిల్లల్లో ఇచ్చే అనస్థీషియా విభాగం ఉంటుంది. ఆ విభాగంలో వాళ్ళు యాక్చువల్లీ పీడియాట్రిక్ అనస్థీషియా స్పెషలైజ్డ్ ఉంటారు. వాళ్ళు they are giving lovely wonderful services. So వాళ్ళు any number of hours actually they can extend. అట్లా అని ఇది చాలా ఎక్కువ గంటలు ఏం వెళ్ళదు. సో యూజువల్లీ వెళ్తే మ్యాక్సిమం ఒక 1 అవర్ 2 అవర్స్ ఎక్స్ట్రా పట్టచ్చు. కానీ దానివలన వచ్చే అడ్వాంటేజెస్ మనకి ఇంకా ఎక్కువ ఉన్నాయి. సో అందుకని we have to use this new technology.